అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఏదైనా పథకాల ప్రభుత్వం ప్రభుత్వ పథకాల డబ్బులు రాకుండా ఉన్నా, అలాగే ఇప్పుడు కొత్తగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు విడుదల చేయనున్నటువంటి annadata sukibhava మొదటి విడత, అలాగే పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు జమ కావాలంటే కూడా తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. అలాగే ఏ తేదీ నుంచి ఈ డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చేందుకు అడుగులైతే వేస్తున్నారు. ఇక ఈరోజు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అంటే బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక ఆ బాధ్యతలు తీసుకున్నటువంటి అనంతరం ఆయన ఒక కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మనకు రైతులందరికీ కూడా సలహాలు సూచనలు ఉంటాయని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దీంతో పాటు మనకు వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా అందజేయాలని ఆయన సూచించడం జరిగింది. ఇక ఆయన ఈ నెల పదహారు నుంచి మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా ఉంటాయి. ఇక పదహారో తేదీన ప్రవేశపెట్టే బడ్జెట్లో మనకు నిర్ణయం తీసుకుని ఇరవై రెండున జరిగే అసెంబ్లీ సమావేశాలు ఆమోదం తెలిపి రైతులందరికీ కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక.